హాయ్ ఫ్రెండ్స్, వారాహి అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారు? కాశీలో పాతాళ వారాహి అమ్మవారి విశిష్టత ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీ ఉగ్ర వారాహి అమ్మవారి దేవాలయం, వారణాసి భూగృహంలో ఉగ్ర వారాహి దేవాలయం. భూగృహంలో ఉన్న varahidevi విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవరికి ఆ భూగృహంలో ప్రవేశం లేదు. ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా కిందకి మాత్రం వెళ్ళనీయరు. పై భాగంలో ఉన్న 2 రంధ్రాల ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూడగలం. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలం. రాత్రి వేళలో పూజలందుకునే వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. వీరు దుష్ట శిక్షణ కోసం భక్తుల కాపలాగా ఉండి రక్షిస్తారు. varahidevi సప్తమాతృకలలో ఒకరు. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వారాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రస్తావన కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ అమ్మవారి పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్ర వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కాశీ వెళ్ళిన వారు తప్పక దర్శించుకోవలసిన ముఖ్య దేవాలయం. ఈ ఆలయం వేళలు ఉదయం 4:30 నుండి 8:30 వరకు మాత్రమే. కేవలం 4 గంటలు మాత్రమే దర్శనానికి అనుమతి ఇస్తారు. తరువాత మూసేస్తారు. ఎందుకని అనేగా మీ సందేహం, తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందించగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ అమ్మవారి ఆలయం గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అమ్మవారు వారణాసి గ్రామదేవత. చీకటి పడింది మొదలు ఉదయం 3:30 వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రాంతిస్తుంది. అందువలన అమ్మవారి ఆలయంలో 4 గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేసిన 2 కన్నాలలో నుండి దర్శనం చేసుకోవాలి. ఒక కన్నం నుండి చూస్తే అమ్మవారి ముఖభాగం మాత్రమే కనిపిస్తుంది. రెండవ కన్నం నుంచి చూస్తే పాదాలు దర్శనమవుతాయి. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతి ఇచ్చేసి అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. ఆ తరువాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి భక్తులకు అనుమతి ఇస్తారు. మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీ క్షేత్రంలో కొలువై ఉన్నందున అందుకే ఆ అమ్మ గ్రామ దేవత కరుణ వీక్షణలో వారణాసిలో ఇంతవరకు ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు. ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రు భయం ఉండదు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. అమ్మవారి అష్టోత్తరం పఠించడం వల్ల సకల జయాలు సిద్ధిస్తాయి. ఇక ఇదండి వారాహి అమ్మవారి యొక్క విశిష్టత. ఆగండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.